సంపద ఒగ్గు కథలు చూస్తున్న వారికి ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సంపద ఒగ్గు కథలు.
గా గా గంట మాత్రం గట్టిగా కొట్టుర్రి.
ఈ ఆట ఎవరిదో చూడండి రా.
ఒరే బిడ్డ అన్నా మళ్ళీ అయిపోయింది.
ఓ మనం షాపుకు పోవాలైతే
ఏ పోవాలి బ్రాండ్ షాప్లోకి.
మందుకు పోయినా నట్టం లేదు.
ఎందుకురా
ఏదో నువ్వు తప్పు చేసి వచ్చినట్టున్నావు లంజా కొడుక.
ఎందుకురా
నువ్వు దొడ్డిపోయి కడుక్కున్నావు అయ్యాల
ఆడ నీళ్ళు లేకపోతే ఆకుడు
లంజా కొడుక. అందుకే ఏ రెండు సార్లు భద్రన్న ఇంత పకురుతుంటారా? పోక పీకే నింబర్ పీకే.
అది నీళ్ళు ఎవరాడండి ఏం చేయాలి?
మరి ఎవరు నువ్వు చెప్పరా మరి దేనికి ఉంటావు దేదన్ను నువ్వు అను అన్నా ఎట్లయితే అట్లా అని అవ మా అదృష్టం. మూడో ఆటతో ముగింపు.
ముగ్గు
మాది తోక నీది నింబర్ మళ్ళా పోయి.
అగో అటువంటి మూడో ఆటనైనా రామ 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 భగవంతుడు మూడో ఆట వేసిండు.
రామ రామ మొనరంగ మూడు ఆటల్ల గనకనేమి అగో శంకరుని భాషకాలే గెలిచిన నూట ఒక్క మంది దేవతల పంజము గనకనేమి ఆనాడు గెలవక పాయ కదరా.
ఆ
అబ్బబ్బా ఆనాడు అనుకున్నారు దేవాన దేవతలు గనకనేమి అవ్వ వీధి కొడుకుగా ఏడేళ్ల బాలుడుగా చింతల కింద గనకనేమి బజ్జి గోళీలు ఆట ఆడితే నాలుగు గోళీలు దొబ్బినోని కళ ఎట్టుంటది. అబ్బా నేను నాలుగు గోళీలు దొబ్బిన మా డాడీకి చూపిస్తా మా మమ్మీకి చూపిస్తానని శంగలిచ్చుకుంటా ఇంట్లో కురుకుతాడు. గోళీలు దొబ్బినోడే రామా. అదే ఓడిపోయినోడు కనుకనే ఈ జేబుల చేయి పెడతాడు, ఈ జేబుల చేయి పెడతాడు. అంగట్ల కోతోల బిక్కుల మీరిపోయి చూస్తాడు. వాని చేతుల బచ్చ వక్క ఉండబోదు. అగో గెలిచినోని కళ వేరే ఉంటది, ఓడిపోయినోని కళ వేరే ఉండును. దేవతలు కాదు దేవుడు చిన్న వయసు కాంతులైపోయింది.
ఆ
తల్లి ఏడు మేడల తల్లి పార్వతీదేవి నోము పూర్తిగా ఈలగాలికని పూసబోను కూసున్న కాడ పూసబోతలేదని ఈలగాలికని ఇచ్చిన దేవతలు కనుక నీ మాట మీదకెళ్ళి మాట ఏ మాట ఆడుకుందామని పాడుగవ్వ పంచము తోడుగవ్వ చూదాలాడిన దేవతలే.
ఆ ఏ
ఒరేయ్ ఏ ముఖం పెట్టుకొని కైలాసంలో పోయినానికి పోతాంరా ఇవాళ కనుక నేను అన్నా లోకాల శంకర పప్పన్నమంటే ఆశపడి వచ్చినాం కానీ పాపోసు దెబ్బలంటే నీ కైలాసంలోకి రాలే, లగ్గమంటే వచ్చినాం కానీ లడాయంటే నీ కైలాసంలోకి రాలే.
అన్నా ఆ ఆ ఆ రాలే రాలే.
ఇవాళ మాత్రం మా వంద మంది దేవతలు ఓడిచ్చినోడవై నువ్వు, నువ్వు ఒక్కనివి గెలిచినోడవై నువ్వు.
ఆ ఆ
నీ కైలాసములో నువ్వే ఉండు, మేము ఎవరు వేరే మనిలం వాళ్ళకు పోతామని చిన్నతనం చేసుకొని తలనాల చేసుకుని దేవతలు వెళ్ళిపోతా ఉన్నారు.
రామ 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 రామ.
వాళ్ళు కైలాసం దిగుతా ఉన్నదే రాము రాము. దేవయాన దేవా సూరే రాము రామ. వాళ్ళెళ్ళి పోతా ఉన్నదే రాము రాము.
అరే అలిగి అలక ముఖం వేసుకొని చిన్న పోయి శ్రీకత్తలై మొదలుకొచ్చిన వాడు ముఖ చిన్న పుచ్చుకొని కళ్ళ కడ చిన్న పోయి తంగడు లెక్క తలనాలకు వేసుకొని పోతాడు. పొయ్యేడితే అవతల పోనీయలేదు. అరే వాళ్ళ గడ్డం నేడు వచ్చనే రామో రామా. తమ్ములారా, నాతోటి ఓడినా మీరు చిన్న పుచ్చుకోనన్నారు, చిన్న పోయిపోతారు ఎందుకురా?
అన్నయ్య,
ఏమా మనసు ఇసుకిలిందా కానీ కత్తిరిగినా బా మనసు ఇరిగినా బా ఏమన్నది
ఎందుకు
యాభైంది.
సత్యబతికతనం ఇప్పుడు యా ఇసుకిలింది.
నీ మనసు ఎందుకు ఇరిగింది? ఎందుకు ఎందుకురా?
ఏది ఒక్క ఆటలన్నా గెలవద్దా మేము భద్రన్న మూడు ఆటలు నువ్వే గెలుస్తావా?
మన మనసు చిన్నవేనట్టుంది.
ఆడినా కూడా గెలవరు అన్నా, నీతోటి ఓడినా మాకు చిన్నతనం కాదన్నారు, మళ్ళీ చిన్న పుచ్చుకొని పోతారు.
యా ఇగో మొదటి మాట వేరే ఉంటుంది, వెనక మాట వేరే ఉంటుంది.
మా ముఖం నల్ల ముఖం అయిందే, మా ముఖం నల్ల ముఖం అయింది.
మాటకు ఆగు, నువ్వు చిన్నతనం చేసుకోకురా, నువ్వు కట్టములు ఉన్నావు, నువ్వు ఆగు, నువ్వు తొందరపడక ఆగు.
ఏయ్ తమ్ములారా, మిమ్మల్ని పోతే పోనీయా, పండుగని పిలిపించిన నా ఇంటిలోన విందు భోజనం నా ఇంటిలో చెయ్యి కడిగిపోవాలి.
ఓ
మీరు చిన్న పుచ్చుకోకుర్రి, ఇంటికాడ వదిన పార్వతీదేవి నోము పూర్తి కావచ్చు, నా ఇంట్లో చెయ్యి కడిగిపోవాలి రాని.
ఎత్తెత్తెత్త ఇప్పుడు నీ ఇంట్లో చేయగడిగిపోవాలి.
అవును
పండుగను పిలిపించుకున్నావు, పరువు తీస్తానైతే విలువలే. అప్పుడు ఆ దేవతలు చూడు ఏం ఆలోచన పొందిండ్రు. అయ్యా నూరు మందిలో కనుకనేమి ఒకడు కనుకనేమి బురదల రవ్వు చేసేటోడు ఉంటాడు. ఇప్పటికప్పటికన్నరే తెరసాటుకున్నోని దగ్గర ఉంటుంది నాటకం అంతా, స్టేజి మీద ఆడటం దగ్గర ఏముండబోదు. నూరు మంది పిల్లల గల్లోడు అలనాడు కనుకనేమి శ్రీనివాసునికి మాత్రం అప్పు పెట్టిన వాడు కుబేరుడు. నూరు మంది పిల్లల గల్లోడు అంటే పుండకోరు వాడు కుబేరుల వాడు కళ్ళ చూసిండు. తమ్ములారా ఒక్క మాట ఏమన్నాడు, చెయ్యి కడిగిపోవాలన్నాడు.
అన్నయ్య అన్నాడు.
ఇంట్లో ఓడిపోయినావు, తినే తిండి కాడ ఓడిచ్చిన వాళ్ళం కావాలి.
మరి ఎట్లా ఓడిస్తాడు?
ఎట్లోడి ఎట్లోడిస్తావురా అని అంటే దానికో లెక్క ఉంటుంది. లంజ కొడుక
ఏం లెక్కరా?
అరే లంజ కొడుకు అంటే ఏంది? ఏం కావాలన్నట్టు నీకు అసలు?
లంజ కొడుకు అవ్వ అంటే చిన్నవ్వ కొడుక బామ్మడిది అన్నట్టు. నీకో తెలియక నా మీద తింటావు.
ఇంకో నాలుగు సార్లు అన్నట్టు అయితే
ఆ నువ్వు గట్ ఇగో ఎట్లోడిస్తావంటే అన్న భోజనానికి పిలుస్తాను, ఒక్క పప్పు చారుతోనని కాదు. మనం వంద మంది కనుకనేమి కన్న తల్లి లాంటి పార్వతమ్మ పంచన్నాదిగిరిల ముందట పోయి నిలుచుంటే మొదటోనికి చెంపిస్తే నూరు మంది చేతుల్లో చెంపులు కనిపించాలి. మొదటోనికి పీట ఎత్తే నూరు మందికి పీటలు పడాలి. మొదటోని ఇస్తారు అన్నం పెడితే ప్రతి ఒక్కటిగా నూరు సార్ల నూరు మందికి రావాలి, ఒక్కరికి పెడితే అందరికి కనిపించాలి.
అది
అన్నా మేము అటువంటి సత్యాన భోజనమైన అటువంటి వంట అయితే నీ ఇంట్లో భోజనం చేస్తాం కానీ లేకపోతే నీ ఇంటికి రామే.
అటువంటి దేవతలు అలిగా పుట్టాట చూడు, తాడలేని కట్టుకట్టు సిక్కువల పెట్టువల సిక్కించినట్టు ఒకరికి కడుక్కోమని సెంబులు ఇస్తే అందరికి సెంబులు రావాలి, ఒకరికి కూర్చోమని పీటేస్తే అందరికి పీటలు పడాలి, ఒకరికి ఇస్తారెత్తే అందరికి ఇస్తారు, ఒకరికి అన్నం పెడితే అందరికి అన్నం, ఒకరికి శాఖ వేస్తే అందరికి శాఖం అన్నారా. జారుగుండె తల్లు అని అమ్రమానం రొమ్మున ముల్లై నాటింది. దేవతలకు సత్యాన భోజన పడన చేపిస్తారా లేక దేవతల కింద ఓడిపోతారని జారుగుండె తల్లు అన్నది. తమ్ములారా మీకు సత్యాన భోజనం పడన చేపిస్తా మీరు కోరుకున్నట్టు. ఒక్కరికి కడుక్కోమని శంబిస్తే అందరికి శంభులు రావాలి కదా,
రావాలా అన్నా?
అంతే కదా.
ఇంకే ఏ
అని భగవంతుడు నా తమ్ముల కింద నేను ఓడిపోతానా? సత్యాన భోజనం పడన చేసుడు ఎవరి వల్ల అవుతుంది? బ్రహ్మ భార్య రామర్దల సరస్వతి సరస్వతిని సారిత్తను ఆడికెళ్ళి సత్యలోకం వస్తాడు. అరే దేవదేవ త్రిమూర్తి కూడా ఒకవేళ ఓసుకున్నాను. ఆడికెళ్ళి సంగమయ్య ఆడికల్లా వస్తున్నాడమ్మా. అరే మూడు కిలోల వాడు ముక్కొండీశ్వరుడు సత్యలోకం మరదల సరస్వతి వేటికి మరదల సరస్వతి దేవి.
ఆనాటి దినాన కనుకనేమి రంగమయ్య కనుకనేమి తల్లి ఏడు మేడలు ఏడవచ్చి కనుకనేమి సత్యలోకం ముందు నిలుసోని మరదల అని ఏనాడు పేరు పెట్టి పిలిచిండు అమ్మవారు కనుకనేమి గడగడ గడగడ చదువుల తల్లి అమ్మవారు సరస్వతి దేవినైనా. ఎన్నడు రాని వాడు ఏ పొద్దు రాని వాడు ఇలా మా బావ కనుకనేమి ఎందుకోసానికి వచ్చిండో మా బావను మందలిచ్చిందాన్ని కావాలనుకున్నది మందలియకపోతే మాట వద్దనుకున్నది. ఈ ఇంటి ముందు నిలుసున్న బావ దగ్గరికి ఎట్లా వస్తుంది చదువులా తల్లి సరస్వతి దేవి. దాని కుడి భుజం మీద కడవ, దాని గుంజపు రైకలు మెరువ, అది రమ్మంటే రాదుర సరియా, దాని దాని భుజం మీద కడవ, దాని జంటి రైకలు మెరువ, అది రమ్మంటే రాదుర సరియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దానింటి ముందరొక యాప, దాని యాపన్న బాబా, అది రమ్మంటే రాదుర సరియా.
దానింటి ముందర ఒక బురద, దాని బురదల యొక్క నిరద, అది రమ్మంటారా తెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. కట్టింది ముత్యాల తీరే, దాని ముందర శంకుల మెరువా. అరే రమ్మంటారా తెలియో, దాని పేరే సారంగదరియా. సరమిర సరమిర సరమిరంగమ్మ వారు కనుకనేమి ఏమసలు తల్లి సరస్వతి దేవి అన్నాడు. ఈయన మునిగిపో ఏంది బా
నీకేం
బాబా ఏడు మీ తమ్ముడేడు ఒక్కనివే కనిపిస్తాను,
మరదలా తమ్ముడు అక్కడనే ఉన్నాడు, దేవతలు అందరితోటి ఉన్నాడు.
అక్కడేడా కచేరీలు ఉన్నాడు. నువ్వు నా ఇంటికి వచ్చినావు, ఎవరన్నా చూసిండ్లా? అవి వాడ పొడుగుతారు రాంగా.
ఏ మేము చూలే, నీ దగ్గరికి వచ్చిండు.
చూస్తారు, చూస్తేంది, చూస్తే చూస్తేంది.
అవ్వ ఈయనవా మానవా? ఓ మీ తమ్ముడు కచేరి కాడు ఉండేంది, నువ్వు నా ఇంటికి వచ్చుడేంది? చూసేటోళ్ళు ఏమనుకుంటారు? నీకెందుకు సిగ్గు అనిపించలేదు, నీకెందుకు ఇజ్జత్ అనిపించలేదు? ఎట్టెట్లు వచ్చినట్టు బావా, ఏందన్నట్టు ఇది?
ఏ రాబిడ్డ, వాడు మా నాయన తెలుగు ఇట్లా అంటాను, మన సిగ్గుండు.
ఏ మేము మేనోళ్ళే అన్న, ఏం తప్పులేదు, నీకు ఎరక ఏం కాదు.
ఏం కత్తి
కానీ ఓ
మరదలా ఇగో గా చెడు ముచ్చట్లు అనుకోగాని ఒక మాట.
ఏందయ్యా మంచి ముచ్చటేనా? మంచి
సురా ముప్పై మూడు కోట్ల దేవస్థానానికి సత్యాన భోజనం వడన చేసుడంటే ఒక్కరికి కడుక్కోమని సెంబిస్తే అందరికి సెంబులు రావాలట.
ఏది వంద మంది దేవతలకు
ఒక్కరికి అన్నం పెడితే అందరికీ
ఏదైనా మొదటి వరకు ఒక్కటి ఇస్తే అన్ని ఐటమ్స్ తిండి పూర్తి అయ్యాక ఈ లెక్కెంబడి పడాలి.
రావాలి. సత్యాన భోజనం వడన చేపియకపోతే నేను దేవతల కింద ఓడిపోతా. నా మరదలు సరస్వతి తోటి అవుతుందని నేను బయటికి వచ్చినా నన్ను గెలిపియాలి సత్యాన భోజనం వడన చేపించి.
ఈ సత్యం పాడబడ సత్యం అంటే ఏంటిది సమ్మన్న?
అదే ఎట్లా నీతి మంత్రాలు, నువ్వంత సత్యమంత్రాలు అన్నట్టు.
ఏందో ఉన్నది సత్య సత్య సత్యం అంటే తెలిసి ఉంటే దబ్బున మంకురాయం వాళ్ళకు తెలిసి ఉండాలి. మొన్న గొర్రెకు పోయినాడు ఆయన ఆట జమదారుకుంట్లా. ఇగో బా సత్యాన బోనం అంటే మాత్రం ఇది ఒక్క చెరక నాకు. ఏడాదికి ఒక్కనాడు మాత్రం అనగానేమి మొదటి శ్రావణ శుక్రవారం నాడు ఎగిరివర్రంగా చేసి ఇల్లు అలుకుపూత చేసుడు. ఆ ఇల్లు అలుకుపూత చేసి మంచిగా గమల రామన్న కోట చెప్పినట్టు కళ్ళు చెప్పుకోవాలి, ఓ రెండు కిలోల కోని తెచ్చుకోవాలి, ఓ డెబ్బై పూరీలు చేసుకోవాలి, స్నానం చేసి మంచిగా తవ్వెన్న తోడు బియ్యం బోనానికి ఎక్కియాలి. ఇక బోనం పూజించుకున్నాక నాలుగు గంటల వరకు తయారైతే నాలుగు డప్పులు వస్తాయి. ఇక బోనం పూజించుకొని నెత్తి మీద పెట్టుకొని జజ్జని గజ్జమని ఇంత బెల్ల శాఖ కాళ్ళు శాఖ ఈ కోడి పిల్ల పట్టుకొని పోవాలి. డబ్బులు పూరీలు ఇంటనే ఉండాలి. ఇక గమల రావన్న తెస్తాడు, ఆ టేపు చిలుకు ఎత్తాడు. ఇక పోషావ కాడికి పోయి ఐదు చుట్టూ తిరిగి పోతలింగన్నకో పడి పోషావకో పడి పెట్టి ఆడో కొబ్బరికాయ ఈడో కొబ్బరికాయ కొట్టి కోడి పిల్లను కోసుకొని ఇంటికి వచ్చి ఇక ఏమున్నది కాడ పోషావా మొక్కు తీరుతుంది. ఇక బిడ్డలు ఆపద తీరాలంటే ఇక తెల్ల డబ్బడి పూరీలు ఇద్దరి మధ్యలో పెట్టుకోవాలి, పెద్ద మొగల మధ్యలో. ఇక టేపులు వచ్చి అటు, ఇక చికెన్ కాన్స్ ఇటు, పూరీల డబ్బా అటు. ఇక కడుపు నిండా తిని ఇక మంచిగా పండుకుంటే కథం ఆడి వరకు పూర్తి సత్యాన బోనం. శ్రావణముల కాశమ్మకు పోషమ్మకు పొలేరమ్మకు చేసే బోనాలు గీ బోనం మాత్రం నాకెరక కానీ ఏం ఒక్కరికి ఇస్తే నూరు మందికి, ఒక్కరికి అన్నం పెడితే నూరు మందికి, ఏనా సమితి చేస్తుంది ఏనా మోనాలు అంతలా దాని దగ్గర ఏం సత్యం ఉన్నది, నా దగ్గర లేదు దాని దగ్గరే ఉన్నది.
లేక మొన్న సత్యం బాగానే ఉన్నదంటే ఇక
మొన్న ఉండే కానీ నేను తోట పెట్టినాడే తుఫానకు తుఫాన్లు అన్నది, ఆ తోట ఇటు పోయింది, తుఫాను అటు పోయింది.
అంతేనా? అయ్యో బ్రహ్మ భార్య సరస్వతి దేవి నా వల్ల కాదు బావా అన్న. ఆడికెళ్ళి వైకుంఠము నా తమ్ముడు విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవిని సారిస్తానని ఆడికెళ్ళి దేవదంగమయ్య వైకుంఠమైనా వైకుంఠవత ఉన్నాడు దేవుడు వైకుంఠవత ఉన్నాడు. అరే పేరు పెట్టి మరదళ్ళు ప్రేమతో దేవసంగమయ్యా. అరే ఏమమ్మ మరదల మరద లక్ష్మీదేవి మరదల లక్ష్మీదేవి.
అయ్యో ఏంది బావా, మా ఆయన అటు రమ్మన్నా నువ్వు ఇటు వచ్చినావు.
నువ్వు ఇలా కూర్చొని మాట్లాడతా ఆడిదానా
పోతా పోతా మా బావ ఎందుకు వచ్చిండు?
ఒక వచ్చినట్టున్నది బాబు.
బావా
ఓ బావ వస్తున్నా, అలా చీర కట్టిన చూడవా నా సిగ్గులన్న చూడవా, చీర కట్టిన చూడవా నా సిగ్గులన్న చూడవా, నా సింగులన్న చూడకుండా నన్నన్న చూడవా.
ఓ
ఓ పిల్లగా భద్రయ్య, ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా భద్రయ్య,
పోతా ఉన్నావా ఓ పిల్లగా భద్రయ్యా,
నా కమ్మలు పెట్టిన చూడవా నా చెవులన్న చూడవా, నా కమ్మలు
అన్న చూడవా,
వాడిని పట్టుకో, గివి నేను పట్టుకుంటా.
పెట్టిన చూడవా నా చెవులన్న
అన్న చూడవా,
నా కమ్మలన్న చూడకుండా నన్నన్న చూడవా. ఓ పిల్లగా, ఓ పిల్లగా,
ఓ పిల్లగా, ఓ పిల్లగా, నవా ఓ పిల్లగా భద్రయ్యా, నా బొమ్మలన్న చూడవా,
ఆ బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా, ఏ బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న భాస్కరు,
బొమ్మలన్న చూడ భాస్కర్
నా బొమ్మలన్న చూడకుండా నన్నన్న చూడవా. ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా భాస్కర్,
భాస్కర్ ఎటో పోదా ఉన్నవా ఓ పిల్లగా భాస్కర్,
ఓయ్ నీలో నీలో
నీలంతో అమ్మదాని సోకే, నీలో నీలో నీలంతో
నీలో
నీలంతో అమ్మదాని సోకే,
ఏ నీ ముద్ద అంత ఎగురుతుందా?
ఇక తెలిసిన ఆవు తల్లి ఎక్కడి నుంచి వచ్చి తెలిసిన ఇండ్లల్లా.
మా చిన్నోడు
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు సమ్మక్క కాడికి పోవాలంటే పొద్దంతా పడుతుంది. ఇవే మంచిగా గద్దెలో నేముతాను అని ఇక మొక్కుతాను.
మరి కొబ్బరికాయ కొడుతావు?
అదే కింద ఓ బుట్ట పెట్టి అడ్డు పండు రెండు ఊరు పుల్లలు చెక్కి ఓ కొబ్బరికాయ కొడితే కత్తం. అవ్వా నువ్వు ఏం వేసుకొని బయలుదేరావు ఇంతకెళ్ళి రాగా గిర్ర గిర్ర తిరుగుతాను.
ఓ నేను గేరాలు వేసుకొని వచ్చిన.
సూపర్ పని చేస్తాంది నీ అయ్యా డోలోడ నువ్వే వేసుకున్నావురా.
పినాలు వేసుకొని వచ్చిన.
ఓ నిన్ను నాహిడం చేయగలరా? లాట్రిన్ పొక్కల పోసేది వేసుకొని వస్తావురా. రేపు రాంగో చిన్న గిరీసు బుజ్జి పెట్టుకో గిర్ర గిర్ర తిరుగుకుంటే పెద్ద పురం రాకత్తు.
అల్లోడ చిన్నాని అరకిలో చికెన్ లేదా అని అలిగి పన్నాడు.
అంతకేమి లేదా అలిగి
నీలో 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 అలిగి పన్నాడా అని ఈతగాళ్ళు నేను తెస్తే
ఫీసు లేదా అని వాడు కేసే పెట్టిండే.
నీలో నీలో నీలో
నీలంతు
కేసు
పెట్టిండాని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిండే.
నిలో నిలో నీలో అల్లోడ చిన్నాని అరిసేలు నీ ఎత్తే అరిసెలు నిన్నల్లుడు అత్తగా మరిగింది.
అత్తకు మరిగిండే.
నీలో నీలో నీలాసు అబ్బదాని సోకే నీలో నీలో నీలాసు అల్లోడ చిన్నాని అకిట్లా ముగ్గేస్తే ముగ్గు చూసి నల్లుడు ముద్దే పెట్టింది అత్తకు.
ముగ్గేస్తే ముగ్గు చూసి నల్లుడు ముద్దే పెట్టిండే.
కానీ కానీ కానీ
అలా ఏంది బాబు దూరం ఉండు అరే షాప్ అవతల ఉండంటే అరే దూరం ఉండు ఓ బాబా దూరం ఉండు
ఏ ఈడ దుంకపోయినావు.
దూరం ఉండు అని నా మీదకి వస్తావే.
ఆ దూరం ఉండు బాబా, దగ్గర దగ్గరకి వస్తాను లే.
ఏ
నీ ఆ గుంజు
ఏమో సిగ్గుపోతా అన్నట్టు.
ఇప్పుడు మీ తమ్ముడు లేడు, నువ్వేమో ఇప్పుడు వచ్చినావు పాట పాడి. అమ్మో నా భయం అవుతుంది అమ్మో.
నిన్నేటన్నా లేపుకపోని వచ్చినాడు ఆయన ఎందుకు వచ్చిండో జర ఆగరాదే.
ఏదో మానం ముచ్చటకొచ్చిండు.
అరే దూరం ఉండు అంటే దగ్గరికి వస్తాండే.
అడిగేస్తాడు లంజముండ తలగట్టు ఆగు.
వానికి ఇంకపోతే
అరే దూరం ఉండు అమ్మో బావ నా భయం అవుతుంది అమ్మో.
అబ్బా మరదలా లక్ష్మీదేవి అపార్థం చేసుకోకమ్మా.
ఏమో మీ తమ్ముడు అటు రమ్మన్నావు, నువ్వు ఇటు వచ్చినావు అమ్మో నా భయం అవుతుంది.
ఆగిగా
ఓ my God,
మళ్ళా మైగాడెవడే మంకు భద్రాన్ని
నీ అవ సంపుదని.
ఏయ్! అట్లాడి కాదమ్మ మరదల లక్ష్మీదేవి, సురా ముప్పై మూడు కోట్ల దేవస్థానానికి సత్యాన భోజనం వడలు చేసు నీ వల్ల ఇద్దా అని వచ్చిన.
ఆ. అమ్మోగా సత్యమా బావా? ఓ మాగని చేత్తును కానీ నీ కుండలకు దూరం ఉన్న కాదు బావా.
తల్లి ఏ చక్కని లచ్చిందేవదే లచ్చింది తల్లి.
చేస్తా బావా నేను
ఏది కుండలు ముట్టుకోకుండా అయినా
ఆ ముట్టుకోకుండా ఆయన
అయినా మా తమ్మునికి ఒక్కరికి వేయాలంటేనే తొక్కేస్తే భూ అందది, భూ వేస్తే కూర అందది, మళ్ళా అందులో ఒకటి కుండలు ముట్టుకోకుండా.
అందది. ఆ నేను రావచ్చా బావ మరి?
ఏయ్! చూడు, విష్ణు భార్య లక్ష్మీదేవి కూడా కాదన్నది. ఆడికెళ్ళి భగవంతుడు శ్రీశైల కొండకు పోయినా కోడలు బౌరమ్మిని అడుగుతారని, అగో శ్రీశైల కొండలోన శ్రీ మల్లికార్జున స్వామి భార్య నా కోడలు బౌరమ్మిని అడుగుతారా అని శ్రీశైల కొండకైతనా దేవదేవుడు అరే వాడమేడ అరే భగవంతుడు మాత్రమే శ్రీశైల కొండకు కోడలు బౌరమ్మి వేడికి. అరే కోడలు చూపిస్తా ఉన్నదే కోడల బౌరమ్మి రామ రామ
రామా రామా.
కోడల బౌరమ్మి.
మరి ఈనాడు చూడే కొడలా బౌరంబిది ఏమన్నప్పుడే మరి మా మామకి ఏం పని కలిగిందో.
తొందర పోవాలి మరి, అల్లరైతే.
ఇలా రేరా.